నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి అడుగు పెట్టాం కదా. మరి ఈ సంవత్సరం చాలామంది ఎలా ఉండబోతుంది ఏంటి అనే దాని మీద చాలా ఆసక్తికరంగా ఉన్నారు. అయితే మరి ఈ సంవత్సరం మనం ఏ విధంగా ఎలాంటి పూజలు చేయాలి, ఏ ఏ నక్షత్రానికి ఎటువంటి పరిహారాలు ఉంటాయి, ఇవన్నీ కూడా చాలామందికి తెలుసుకోవాలని ఆశగా ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీచక్రం యొక్క ప్ర ప్రాముఖ్యత, దాని విశిష్టత తెలుసుకుందాం. మరి ఇంట్లో చనిపోయిన వాళ్ళ పూజలు, ఫోటోలకి పూజలు చేయాలా వద్దా, అసలు ఏ దిక్కున పెట్టుకోవాలి, అలాగే పితృదోషం ఉంటే ఏం చేయాలి, సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి దీని గురించి పూర్తి అవగాహన కల్పించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మహాభగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు. మరి గురువు గారిని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుజీ, ఇంట్లో సామాన్యంగా శివలింగాలు పెట్టుకోకూడదు అని అంటుంటారు. ఎందుకంటే శివుణ్ణి జనరల్గా మహిళలు తాకూడదని ఇంకొంతమంది, మామూలుగా దేవాలయాలు కూడా సాధారణంగా మహిళలు ముట్టుకోకూడదని చెప్తారు. మరి అలాంటిది శివలింగాలు ఇంట్లో పెట్టుకోవడం అనేది అనర్థమా? ఇంకొంతమంది ఇత్తడి లింగాలు, వెండి లింగాలు, స్ఫటిక లింగాల రూపంలో కూడా పెట్టుకుంటారు, అలా ఆ లింగాలను కాకుండా. సో మరి ఏంటి, ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు పూజలు కూడా చేసేస్తారు అలా పెట్టుకొని. అసలు కరెక్ట్ నియమాలు ఏంటి, ఏం చేయాలో చెప్పగలుగుతారా?
అమ్మా, స్త్రీలు ముట్టుకోకుండడాని కోసము వాస్తవానికి పరమేశ్వరుని ఎందుకు తాకకూడదు అని అంటే పార్వతీదేవే శాపం పెట్టింది. ఎందుకోసము అని అంటే మీకు తెలిసి శివుడికి ఎంతమంది భార్యలు?
ఇద్దరు, పార్వతి, గంగాదేవి.
అంతేనా?
సతీదేవి అంటే సతీదేవి, పార్వతీదేవి, అమ్మవారు, ఇవన్నీ కూడా పార్వతీదేవి అంశాలే అంటారు. కానీ
అంశాలే. మొదలు సతీదేవి, రెండవది పార్వతి, సతీదేవి హంసలో జన్మించినటువంటిది. మూడవది ఎక్కడో మొత్తం ప్రళయాలను సృష్టిస్తున్నటువంటిని ఆమెను తీసుకొని వచ్చి తన శిరస్సు మీదన బంధించినటువంటి గంగ. నాలుగవది సకల శాస్త్రవేత్త, ధర్మస్వరూపుడు, ధర్మరక్షకుడు, ధర్మయోగుడైనటువంటి అయ్యప్ప తల్లి మోహినీదేవి. హరిహర పుత్రాయ నమః అంటాము. అంటే హరి హరుడికి ఇద్దరికి కలిసి పుట్టినవాడే అయ్యప్ప. ఎవరిప్పుడు ఎంతమంది అయ్యారు?
నలుగురు అయ్యారు.
నలుగురు భార్యలు. మీకు తెలిసి పరమేశ్వరుడికి ఎంతమంది కుమార్ కుమారులు కుమార్తెలు?
ఇద్దరు కుమారులు, అయ్యప్ప స్వామి, కుమారస్వామి, అయ్యప్ప స్వామి, వీళ్ళందరూ ఒకటే అంటారు. గణేశుడు.
పార్వతి తన శక్తితో పసుపు ముద్దతో తయారు చేసినటువంటి వాడు గణపతి.
సనత్కుమారుడు అనేటువంటి ఒక మహాయోగి దగ్గరికి వెళ్ళి పార్వతీదేవి విధంగా అడుక్కుంది, అయ్యా సనత్కుమార, నీవు నవ వ్యాకరణాలను పూర్తి చేసిన వాడివి, నా గర్భంలో జన్మించు తండ్రి అని పార్వతీదేవి చాలా మొక్కింది. వలదు వలదు, నేను నీ గర్భన్న అస్సలుగే నేను రాను, నేను జన్మించను అని అంటే అప్పుడు కైలాసం నుంచి స్వామివారు పరమేశ్వరుడు దిగి వచ్చి సనత్కుమారుని అడిగితే, అయ్యా పరమేశ్వర నీకోసం నేను వస్తాను అని చెప్పేసేసని అప్పుడు పార్వతీదేవి గర్భంలో సనత్కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర అవతారంలో జన్మించాడు,
ఆహా, సుబ్రహ్మణ్య
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మూడోవాడు మోహినీదేవి గర్భంలో జన్మించినటువంటి వాడు అయ్యప్ప. మీకు తెలిసి అందరూ వీళ్ళు ముగ్గురే. కానీ సృష్టికి మొదలు, ఎందుకంటే ఈ సనత్కుమారుడు పార్వతీదేవి గర్భమున ఎందుకు జన్మించా అన్నాడో తెలుసా? మొట్టమొదటి కుమారుడు మొట్టమొదటి కుమారుడు అంధకాసురుడు, మహారాక్షసుడు పార్వతీదేవి గర్భంలో జన్మించాడు. తర్వాత ఈ అంధకాసురుడికి భీకరమైన యుద్ధము శివ శివుడికి ఉన్న అంధకాసురుడికి జరిగింది. శివుడికి అంధకాసురుడికి వాడికి కళ్ళు కనిపించవు, కానీ వ్యామోహాధికాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వాడికి కావాలి, అంత నీచుడు. రెండోవాడు నవగ్రహాల్లో ఒకడైనటువంటి కుజుడు. మూడోవాడు నవగ్రహాల్లోనే ఇంకోడు ఉన్నటువంటి వాడు బుధుడు. వీళ్ళిద్దరు కూడా శివుడి యొక్క పార్వతీదేవి గర్భంలో జన్మించిన వాళ్ళు. కానీ మనకు చూపించే ఆధారంగా మొదలుగా గణపతి, సుబ్రహ్మణ్యం వీళ్ళనే చూపిస్తాము, అవునా? తర్వాత నీకు తెలిసి కుమార్తెలు ఎంతమంది తెలియదా?
తెలియదు.
నీకు తెలిసి కుమార్తెలు ఎవరు తెలియదంటున్నావు కదా, ముగ్గురు తల్లి.
ఎవరు గురుగారు?
మొట్టమొదటిగా పార్వతీదేవి గర్భంలో జన్మించినటువంటిది అశోక సుందరి మొట్టమొదటిగా. రెండవది శివుడి యొక్క మనసాతత్వ రూపంలో నుంచి ఉద్భవించింది మానసాదేవి. పేరు విన్నావా మానసాదేవి పేరు?
మానస సరోవరం అంటారు.
మానస సరోవరం వేరు. ఈ మానసాదేవి ఆలయాలు మనకు రాజమండ్రిలో చాలా చోట్లలో వేరే వేరే ఉన్నది. సర్పజాతికి అధిపతి ఆ ఆ దేవత. మూడవది, మనకు ఆమె లేకపోతే ఏ పూజ చెయ్యలేము, ఆమె లేకపోతే మనకు ఏది కనిపించదు. ఆమె ఎవరో చెప్పగలుగుతావా? ఎవరైనా మొదలు ఇంట్లో ఏ పూజ చెయ్యాలన్నా దానికి ఖచ్చితంగా వెలిగించాల్సిందే. దీపంలో వచ్చే కాంతిని ఏమంటావు? జ్యోతి, అవునా?
జ్యోతి.
ఆ జ్యోతి ఎవరనుకుంటున్నావు? సాక్షాత్కారుడైనటువంటి ఆ శివుడి యొక్క పరమ పరమేశ్వరుడి యొక్క త్రినేత్రంలో నుంచి ఉద్భవించినటువంటి తత్వమే ఈ జ్యోతి. ఈమెకున్నటువంటి ఆలయము హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖీదేవిగా కొలువై ఉంటుంది.
అందరూ ఇప్పుడు దే దీపాన్ని వెలిగించగానే జ్యోతి జ్యోతి అంటున్నావా? ఆ జ్యోతి ఎవరు అంటున్నావా జ్యోతి అని? మరి ఆ జ్యోతి ఎవరు? పరమేశ్వరుడి యొక్క త్రినేత్రంలో నుంచి పుట్టినటువంటిదే జ్యోతి. తన గర్భంలో జన్మించిన వాడే అగ్నిదేవుడు. జ్యోతిదేవి యొక్క గర్భంలో నుంచి జన్మించినటువంటి వాడు ఈ యొక్క అగ్నిదేవుడు. విన్నారా తల్లి? అందుకోసం ఇక్కడ ఇలా ఈయనను వదిలేస్తే ఎంతమంది సంతానాన్ని చేస్తాడో ఇంకెంతమందిని వివాహాన్ని చేసుకుంటాడా అని పార్వతీదేవి నిన్ను ఏ ఆడవాళ్ళైతే తాగుతారో వారికి వంశము వృద్ధి కావద్దు అని శపిస్తుంది.
ఓహో.
అందుకోసమే మీరు ఆలయానికి వెళ్తే శివలింగాన్ని ఆడవాళ్ళు తాకకూడదు అని చెప్పేసేసాను అనేది.
మరి ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటున్నారు కదా, మరి స్ఫటికలింగాలు లేకపోతే
ఇంట్లో పెట్టుకునేటువంటి వాటికి తప్పు లేదు తల్లి, కాకపోతే భర్త అనేటువంటి వాడు అభిషేకం చెయ్యాలి. మీకు పూర్వంలో మీరు వినే ఉండవచ్చు, ఇంట్లో ఆడవాళ్ళు దీపారాధన చేస్తే మగవాడు దీపారాధన చేస్తే ఇంటంతా సౌఖ్యంగా ఉంటుంది అని అన్నారు. అవునా? స్త్రీ ఎప్పుడైతే దీపారాధన చేస్తుందో తను కేవలం తన మెడలో ఉండే మంగళసూత్రం ఏదైతే ఉంటుందో ఆ మంగళసూత్రానికి నిత్య నిండు ముత్తైదుగా ఎల్లవేళలుగా ఉండాలనేటువంటి యొక్క విషయంతోనే ఆమె దీపారాధన చెయ్యాలి. కానీ భర్త ఎప్పుడైతే దీపారాధన చేశాడో ఈ భర్త వల్ల ఇదంతా కూడా అందరికీ వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసము ఇంట్లో ఉండేటువంటి ఈ శివలింగానికి మనం ఎప్పుడైనా ఏదైనా చెయ్యవచ్చు. మట్టి లింగమైనా, స్ఫటికలింగమైనా, విన్నారా, ఆ వెండి లింగమైనా, బంగారు లింగమైనా సరే, ఇవన్నిటికంటే మన ఇంట్లో అత్యంత శక్తివంతమైన లింగము మీకు కావాలంటే నేను మరలా వస్తా కదా, అప్పుడు ప్రూఫ్తో చూపిస్తాను. అత్యంత అద్భుతమైనటువంటి లింగం ఏదయ్యా అంటే వెండి బంగారం ఇవన్నీ కాదు తల్లి. పాదరసం అంటే తెలుసా మీకు? ఏంటిది పాదరసం అంటే?
పారదరసం అంటే మెర్క్యూరీ అంటారు.
మెర్క్యూరీ వైట్ది. దానితో తయారు చేసిన శివలింగము అది నీ ఇంట్లో ఉంటే సకల శ్రేష్టము తల్లి, సకల శ్రేష్టము. ఇంట్లో ఏ దుర్ధరి దోషాలు ఉన్నా పరిపూర్ణంగా నివారణ చేసే ఏకైక శక్తి పాదరసానికి ఉన్నది. మీరు మామూలుగా చూడండి, పాదరసము మామూలుగా ఉంటే దాన్ని పట్టుకుంటావా? కనీసం పట్టుకోగలుగుతావా? ఎందుకు? దాన్ని ముట్టుకుందాం అనుకుంటే ఏమవుతుంది? అది జారిపోతుంది. అలా మన ఇంటికి ఏది వచ్చినా దాన్ని తీసి జారగొట్టేసి పక్కకు పంపించేస్తుంది దరిద్రంతో సహా పాదరస. అయితే కొంతమంది ఏంటి అంటే శివలింగం ఇంట్లో ఉండకూడదు ఇలా ఇలా చాలామంది మభ్యపెట్టిస్తూ ఉన్నారు. శివాజ్ఞ లేనిది చీమైనా మనకు కుట్టదు. సకల చరాచరాధికి అధిపతి పరమేశ్వరుడు. కైలాసానికి కావచ్చు, యమలోకానికి కావచ్చు, భూలోకంలో ఉండే శ్మశానానికి కావచ్చు, చరాచరాది సృష్టికే కావచ్చు, ఆయనే అధిపతి. అధిపతిని ఇంట్లో ఉంచుకోకపోతే ఏం చేస్తాడు తల్లి?
కాకపోతే ఏంటి అంటే తులసి వృక్షం దగ్గర పెట్టకూడదు, తులసి శాపం పరమేశ్వరుడికి. తులసీదేవి కూడా అర్పణ చేయకూడదు. ఎందుకనంటే పూర్వంలో సతీదేవి మరణించిన తర్వాత తులసీదేవి ఎంతో ఇష్టపడ్డది పరమేశ్వరుణ్ణి, నన్ను వివాహమాడు నన్ను వివాహమాడంటే వలదు వలదు, నా కోసం మరలా పార్వతీగా రూపంలో సతీదేవి జన్మిస్తున్నది, నేను నిన్ను వివాహమాడను అని చెప్పాడు. అందుకోసం అప్పుడు తులసీదేవి ఒక శాపం పెట్టింది. ఏమని అనంటే, నా తులసీ దళాన్ని ఎవరైనా సరే నీకు అర్పిస్తే వాళ్ళు వంశం నిర్వార్యం అని చెప్పింది. అంటే లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి రాదు అని నిష్కచిగా చెప్పింది. అందుకోసమే పరమేశ్వరుని ఆడవాళ్ళు తాకకుండా తులసీ దళం పెట్టకుండా చూసుకునే బాధ్యత మాకు ఆలయంలో ఉంటుంది కాబట్టి చూస్తూ ఉంటాము. అయితే ఇందులో ఇంకొక చిన్న విషయం ఉంది తల్లి. ఒక చిన్న మట్టి ముంతలు బయట దొరుకుతాయి కదా, మట్టి చెంబులు, దాన్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టేసి నువ్వు ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నప్పుడైనా లేదా అభిషేకం చేయలేని పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఆ మట్టి ముంత అందులో పెట్టేసి దాంట్లో నిండి ఒక శివలింగం పెట్టేసి దాని నిండా నీళ్లు పోసేసి పసుపు కుంకుమ పంచదార వేసి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అయినా పరమేశ్వరుడికి అభిషేకం చేయొచ్చు. ఎందుకనంటే పరమేశ్వరుడు జలాభిషేక ప్రియుడు, అభిషేక ప్రియుడు. అదే ఆయన నీళ్ళలో ఉంచామనుకో ఆయనకు కావాల్సినప్పుడల్లా ఆ నీళ్ళలో ఆస్వాదిస్తూ ఉంటాడు. అందుకోసం ఇంట్లో శివలింగాలు ఉండు ఉండొచ్చు, తప్పేమీ లేదు తల్లి.
తప్పకుండా గురుగారు, చాలా చక్కటి సందేహాల్ని మీరు ఈరోజు నివృత్తి చేశారు. ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదండి, వెన్నంపల్లి నిశాంత్ శర్మ అవధాని గారు చెప్పారు, చాలా చక్కగా వివరించారు. ఆయా వారు వారి యొక్క పూజలు నియమాలు అవన్నీ కూడా చాలా చక్కగా గురుగారు చెప్పినట్టు కనుక పాటించినట్లయితే మీకు అంతా కలిసి వస్తుందని అయితే చెప్తున్నారు. సో మీరు తప్పకుండా పాటించండి. మీకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో అడిగినట్లయితే ఆ సందేహాలను నివృత్తి చేస్తూ మరో వీడియోలో నిశాంత్ శర్మ అవధాని గారితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.